తెలియదు తన ఉనికి బలమెంతో, ఏ పావురానికి తోచదు తన రెక్క బలమెంతో, తన రెక్క బలమెంతో. ఏ అక్షరానికి తెలియదు తన ఉనికి బలమెంతో, ఏ పావురానికి తోచదు తన రెక్క బలమెంతో, తన రెక్క బలమెంతో. తనకు తానుగా ఎరుక తెలియని గుట్టు ఏదో ఉన్నది, తనకు తానుగా ఎరుక తెలియని గుట్టు ఏదో ఉన్నది. ఏ మనిషి మీదకు అందదు, ఏ మనిషి మీదకు అందదు తన పుట్టుక బలమెంతో, తన పుట్టుక బలమెంతో. ఏ అక్షరానికి తెలియదు తన ఉనికి బలమెంతో, ఏ పావురానికి తోచదు తన రెక్క బలమెంతో, తన రెక్క బలమెంతో. కుండనైనా పిండి చేయును ఉరికి వచ్చే ఉప్పెనా, కుండనైనా పిండి చేయును ఉరికి వచ్చే ఉప్పెనా. ఏ సాగరానికి తెలియదు, ఏ సాగరానికి తెలియదు తన తరగ బలమెంతో, తన తరగ బలమెంతో. ఏ అక్షరానికి తెలియదు తన ఉనికి బలమెంతో, ఏ పావురానికి తోచదు తన రెక్క బలమెంతో, తన రెక్క బలమెంతో. ధరికి వస్తే దగ్ధమవని ప్రాణి కలదా సూర్యశక్తికి, ధరికి వస్తే దగ్ధమవని ప్రాణి కలదా సూర్యశక్తికి. ఏ ఉష్ణరాశికి తెలియదు, ఏ ఉష్ణరాశికి తెలియదు తన దహన బలమెంతో, తన దహన బలమెంతో. ఏ అక్షరానికి తెలియదు తన ఉనికి బలమెంతో, ఏ పావురానికి తోచదు తన రెక్క బలమెంతో, తన రెక్క బలమెంతో. ప్రణయ దీప్తులు ప్రణవమౌనా ఎంత వెర్రివి నీవు శంకర్, ప్రణయ దీప్తులు ప్రణవమౌనా ఎంత వెర్రివి నీవు శంకర్. ఏ సృష్టి ఊహకు అందదు, ఏ సృష్టి ఊహకు అందదు నా కవన బలమెంతో, నా కవన బలమెంతో. ఏ అక్షరానికి తెలియదు తన ఉనికి బలమెంతో, ఏ పావురానికి తోచదు తన రెక్క బలమెంతో, తన రెక్క బలమెంతో. Thank you.